హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈ రోజు వీడియో ఏంటంటే మా ఉగాది సెలబ్రేషన్స్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియో ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూడండి, లేదు అనుకుంటే ఇక్కడనే స్కిప్ చేసేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎప్పట్లాగైనా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా ఈజీగా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అప్పుడు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇక్కడైతే మొన్న ఊరికా నుంచి అమ్మ గోరింటాకు తెచ్చింది కదా, అది హనీకి పెట్టాను అనమాట. నైట్ మార్నింగ్ వరకు అట్టే ఉంచుకునింది బంగారు బిడ్డ, అదే చూపిస్తూ ఉంది. ఇంక ఇక్కడ నేను కొన్ని సింపుల్గా ముగ్గులేసినాను, కొన్ని అమ్మేసింది. కిన్నుగాడు ఉన్నాడు కదా, ఎక్కువ పారికాడతాడని చెప్పేసి రంగులు అయ్యేం వేయలేదు. ఇంక ఇక్కడ అన్న వాళ్ళు జస్ట్ ఊరికి కార్ని అట్లా వాష్ చేస్తూ ఉండారు, వాటర్తో ఎక్కువ కాకుండా జస్ట్ అలా తుడుస్తూ ఉండారనమాట. అసలే బెంగళూరులో వాటర్ ప్రాబ్లం ఉంది, అందుకని చెప్పేసి ఊరికట్ట తుడుస్తూ ఉండారు పండగ కాబట్టి. ఇంక ఇక్కడ కిన్నుగాడు అయితే నిద్రే లేదు ఆ రోజు ఏమో మరి. మామూలుగా అయితే సిక్స్ థర్టీ సెవెన్ కల్లా లేచేస్తాడు, కానీ ఆ రోజు ఏమో టెన్ వరకు పడుకొనే ఉన్నాడు బంగారు బిడ్డ అసలుకి. ఇంకా అందుకని క్యూట్గా అనిపించేసరికి అలా క్యాప్చర్ చేశాను. ఇంకా ఆ రోజు టిఫిన్ వచ్చేసి పప్పుల చట్నీ, ఇంకా పులిహోర అండ్ మన నెల్లూరు స్పెషల్ బోండాలన్నమాట. సో అవి చేసేసినాను. ఇంట్లో పేషెంట్లు చిన్నపిల్లకాయలు అందరూ ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి టిఫిన్లు పెట్టేసాము అనమాట. ఇక్కడ కిచెన్లో అయితే నేను ఒక పక్క, వదిన ఒక పక్క వంటలు చేసుకుంటా ఉండాము. ఇలా ఫెస్టివల్ అయినప్పుడు కొంచెం ఎక్స్ట్రా పనులు ఉంటాయి కాబట్టి తలా ఒక చెయ్యేస్తే పని పిన్న అయిపోద్ది. ఇంకా అందుకని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటా ఉండాము. ఇక్కడ అన్న ఇంకా బుజ్జి ఫ్రెష్ అయ్యేసి ugadi pachadi అయితే తయారు చేస్తూ ఉండారు. దానికోసం కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ పెట్టేసినారు. సో అవే వాళ్ళు వేస్తూ ఉండారనమాట. సో బుజ్జి ఏదైనా పని చేస్తున్నాడంటే గమ్ముగానే చేయడు. మామూలుగా ఏదైనా మాట్లాడమంటే నోట్లో నుంచి మాటలే రావు. అదే సెటైర్లు వేయమంటే పటా పటా వచ్చేస్తాయి, ఆది కదా పంచులేసినట్టు. ఇంకా సెటైర్లు వేసేది బ్లడ్లోనే ఉందిలేండి, ఏం చేయలేము. సో ఇంక ఇక్కడైతే వీళ్ళు ugadi pachadi చేస్తూ ఉండారు. సో మీరు కూడా చూడండి ఆ పంచులు ఇంకా అవి.
కొంచెం దగ్గర కూర్చోవాలి, ఇద్దరిని కవర్ చేయాలి.
అని గేట్ చిన్నా మామ అంటుంది మా
తమ్ముడు తీసుకురా.
కానివ్వండి
చిన్ను
ఒకవేళ గేట్ వేసి అరుస్తున్నట్టున్నాడు.
అని
అని గేట్ వేసేసావా?
అని వాడు ఎక్కడ ఉండవు తినచ్చా?
కానివ్వండి, పోతున్నామా?
ఓ నువ్వు చేయపో స్నానం.
కొండ ఆ పక్క మధ్యలో
వస్తున్నాడు రా,
కానివ్వండి.
ముందుగా మీ జీవితాల్లో తీపి జరగాలని కోరుకుంటూ
ఇటు చూడుమా బుజ్జి.
బెల్లం కలుపుతున్నాము.
నా చేతిలో కూడా వస్తుంది.
నవ్వుతుంది చూడు.
వేకపోతే ఆ వేకపోతే తీసుకో నాయన, ఇది తీసుకో, ఇది వేసుకో, క్రోవ ఒక రోజు పచ్చిమిర్చి అమ్మా.
తర్వాత ఒగరు ఒగరుగా ఉండే మామిడి ముక్కలు,
హనీ నువ్వు కొంచెం వెనక్కి రా నాన్న. జీ మంత్రాలు చదువు బుజ్జి, మంత్రాలు చదువు.
పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకోండి.
ఏంటన్నా ఏ
ఉప్పు
ఉప్పు దేనికి చిహ్నమా?
ఉప్పు
ఉప్పు కోపానికి చిహ్నం, కంట్రోల్లో ఉండడానికి. వెంకీ హాసంకి చిహ్నం ఉప్పు.
ఇది చేదు
చేదు
అంటే మన జీవితంలో చేదు కూడా ఉండాలని.
లేదు.
తీపి చేదు
మిరి మిరియాల పొడి ఉంది చూడు.
మిరియాలు అవసరం లేదు కదా.
సరేలే.
వేసి ఘాటుకి
కారం కారము
వేసాక పచ్చిమిర్చి.
వేసావు
పచ్చిమిర్చి వేసాం కారం.
మళ్ళీ అన్నీ ఎక్కువ.
ఈ ఏందన్నా?
ఇది చింతపండు రసం కావలసినంత తాగి తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్ తెచ్చుకోవడానికి.
పులుపు పులుపు
దేనికి చిహ్నం బుజ్జి?
అది ఇండియా జాతీయ జాతీయ రసం.
జాతీయ రసం అంట.
అంతే కదా, ఇంకా దాన్ని ఎక్కువ నీళ్ళు అయిపోతుంది, ఇంకంతే.
నీళ్ళు లాగానే తాగేది.
వావ్, ugadi pachadi రెడీ. మీ డాడీ చేసిన ugadi pachadi.
టేస్ట్ చేయొచ్చా? ఎలా ఉంటుందా?
ఆ కింద బాగా కొట్టావు కుండ తట్టి తగ్గి ఇంకా దాన్ని తీపి ఎక్కువ ఉంటుంది, అలాగే ఫుల్ వేసింది దాన్ని.
అదే అనుకున్నా నేను.
అది కరిగిపోద్దిలేనా తినేలోపా. అయిపోయిందా ugadi pachadi?
రాకిను
హనుమా లడ్డమ్మా. సో చూసినారు కదండి, అట్టా ఉంటుంది బుజ్జి ఏదైనా పని చేసినాడు అనుకో, ఇంకా వాళ్ళిద్దరు కలిసినారనుకో ఇంకంతే, సెటైర్ల మీద సెటైర్లు వేసుకుంటానే ఉంటారు. సో ఇంక ఇక్కడైతే అందరూ రెడీ అయిపోయినారనమాట. నేను ఇంకా వదిన ఉన్నాము. సో మేము కూడా వంటలు చేసేసి రెడీ అవుతాము. ఇంక ఇక్కడ వీళ్ళందరూ రెడీ అయినారు కదని చెప్పేసి ఇలాగా చిన్నగా కొన్ని క్లిప్స్ అండ్ ఫొటోస్ తీస్తున్నాను. సో చెప్పినాను కదా చాలా చాలా స్పెషల్. ఎందుకు అంటే మెయిన్గా చాలా ఇయర్స్ తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అమ్మ నాన్నతో first time I think Ugadi చేసుకుంటా ఉండాము. అండ్ అన్న వాళ్ళతో కూడా చాలా స్పెషల్. సో ఎందుకు ఏమిటనేది ఇప్పుడే అంత క్లియర్గా చెప్పలేను, కానీ స్పెషల్ అనమాట.
చేయవా?
సో ఇంక ఇక్కడైతే కావాలని మా అన్న అమ్మ నాయనతో కొన్ని పోజెస్ తీపిస్తూ ఉన్నారు.
చూడాలి
సో ఇవన్నీ చాలా మెమరీస్ మాకు. సో అమ్మ నవ్వి నవ్వి కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి.
నువ్వు నువ్వు ఎట్లా చేయబెట్టువా? కళ్ళ కళ్ళు పెట్టి చూడు, చూడు, ఎదురు ఎదురు చూడు చెప్తా చూడు.
సో చూసినారు కదా, ఇదంతా చాలా ఫనీగా జరిగింది. సో కావాలని అన్న అమ్మ వాళ్ళని ఏడిపిస్తూ ఉండారు అనమాట. సో ఇదంతా ఒక మెమరీ అనమాట. ఈ ఏజ్లో ఇంకా వాళ్ళకి చాలా స్వీట్ మెమరీగా ఉంటుందని చెప్పేసి ఇలా వీడియో తీసినాను. అండ్ వీళ్ళిద్దరు కూడా అట్నే ఉంటారు, ఎంత తిట్టుకుంటారో అంత ప్రేమగా ఉంటారనమాట. మేమందరం అంటూ ఉంటాము కొత్త జంట అని చెప్పేసి. ఇంకా మా అమ్మని ఊరికినే కమెంట్ చేస్తూ ఉంటామా, మీది లవ్ మ్యారేజ్ కదా, నాయన లవ్ చేసి చేసుకున్నావు కదా నువ్వు అని చెప్పేసి మా అమ్మ తిడతా ఉంటుంది. లవ్వా గివ్వా ఏంది అప్పట్లో మాకు అసలు తెలియని కూడా తెలియదు. పదమూడేళ్ళకి మా అమ్మకి మ్యారేజ్ అయిపోయింది. సో మా అన్నకి మా అమ్మకి పెద్ద ఏజ్ డిఫరెన్సే ఉండదు. సో చాలా తక్కువ ఇయర్స్ అనమాట. మళ్ళీ ఇంక అట్లా కమెంట్ చేస్తా కాసేపు ఫ్యామిలీ ఫొటోస్ తీసుకున్నాము. ఎందుకంటే మేమందరం కలిసి ఫొటోస్ ఉన్నాయి కానీ అమ్మ నాన్నతో ఇంకా అట్లాగా ఫొటోస్ చాలా తక్కువ ఉన్నాయి. అందుకని చెప్పేసి స్పెషల్గా అది పనిగా ఫొటోస్ దిగినాము అందరం కలిసి కూడా. సో ఆ ఫొటోస్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను రెడీ అయిపోయినాను. ఇంకా వదిన కూడా రెడీ అయ్యేసి ఇంకా లాస్ట్గా అన్నీ చేసేసినాము. ఇంకా bobbatlu ఒక్కటే ఉన్నాయి, అవి చేస్తూ ఉండామన్నమాట. సో రెడీ అయ్యి చేయాలంటే కొంచెం కష్టమే, కాకపోతే ఇంకా అప్పటికే టైం అయిపోయిందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యేసి ఇంక ఇక్కడైతే చేస్తూ ఉంటాము. అండ్ నేను కట్టుకున్న శారీ వచ్చేసి ముగ్గులు ముగ్గులుగా భలే ఉంది కదా డిజైను. సో అది తీసుకొని టూ ఇయర్స్ పైన అయింది, కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా కట్టుకునింది లేదు. సో ఇప్పుడు ఉగాది కదా, ట్రెడిషనల్ ఫెస్టివల్, సో ట్రెడిషనల్గా ఉంటుందని ఇలా ముగ్గులతో ఉన్న శారీని అయితే కట్టుకున్నాను. బాగా సెట్ అయిపోయింది. సో అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువే. సో నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట, బాగుంది. సో ఇంక ఇక్కడైతే నేను bobbatlu వేస్తూ ఉంటే వదిన కాలుస్తూ ఉంది. సో బాగా వచ్చినాయండి నిజంగా. మేము మళ్ళీ మైదాతో కూడా చేయలేదు, గోధుమ పిండితో చేసినాము. అయినా కూడా చాలా సాఫ్ట్గా భలే వచ్చినాయి. ఇంకా పొద్దున్న నుండి పొయ్యికాడుండి చేయబట్టే ఏమో కానీ మధ్యాహ్నం తినేసరికి అసలు సగిలేదు. ఏదో ఊరికే ప్రసాదంగా అట్లా తిన్నాము. ఇంకా తర్వాత మళ్ళీ వదిన సాయంత్రం పోయేటప్పుడు బాక్స్లో పెట్టి పంపించింది అనమాట. సో బాగా అనిపించింది. ఇవన్నీ చిన్న చిన్నవి అయినా కానీ చాలా సంతోషాన్ని ఇస్తాయి. అలాగే చిన్న చిన్న విషయాల్లోనే అంటే కొంచెం మనస్పర్ధలు రావడం కానీ అలాంటివి కూడా జరుగుతాయి అనమాట. సో ఇవన్నీ మ్యాటర్స్, మళ్ళీ పెద్ద విషయాలకి ఏముండవు, చిన్న చిన్నవే కోపతాపాలు వస్తూ ఉంటాయి. సో అవన్నీ ఒకరినొకరు అర్థం చేసుకుంటా ఉంటే రిలేషన్ స్ట్రాంగ్గా అండ్ బాగుంటుంది. సో హ్యాపీగా ఉంటారు అందరూ కూడా. ఇంక ఇక్కడైతే నేను మర్చిపోయినాను దేవుడికి పెట్టేటప్పుడు వీడియో తీయడం. సో ఇంకా దీపాలన్నీ ఆరిపోయిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో దేవుడి ఫోటోలు తీయలేదే అని చెప్పేసి ఇంక ఇక్కడ అలాగా లైట్గా క్లిప్స్ తీసినాను. ఇంక ఇక్కడ మేము చేసిన వెరైటీస్ చూపిస్తూ ఉంటాను అనమాట. రసము, ఇంకా పప్పు, బెండకాయ తాలింపు, ఇంకా ఇగో చూడండి bobbatlu చూస్తుంటేనే తెలుస్తుంది కదా చాలా సాఫ్ట్గా వచ్చినాయి. అండ్ మరుసటి రోజుకి కూడా భలే మెత్తగా ఉన్నాయన్నమాట. ఇంక అట్లా అన్నీ చేసేసిన తర్వాత ఇంకా దేవుడికి కూడా పెట్టేసి ఇంకా మేమందరం కూడా కూర్చొని తింటా ఉన్నాము. యాక్చువల్గా అందరం కూర్చొని తిందాం అనుకున్నాము, బట్ నాయన కింద కూర్చోలేడు కాబట్టి ఇంకా ఆయనకి సపరేట్గా పెట్టేసినాము. ఇంకా ఇంకా అందరం కలిసి ఫెస్టివల్ కాబట్టి కొంచెం స్పెషల్గా అరిటాకులు అందరం కలిసి భోంచేస్తూ ఉండాము. పెద్ద పెద్ద ఆకులు తీసుకురమ్మని చెప్పినాను అనమాట. అంటే యాక్చువల్గా అట్ట చెప్పలేదులే, బుజ్జి మామిడాకులు తీసుకురమ్మని చెప్పినాను. ఆయన ఏమో దేవుడి పెట్టడానికే కదా మూడు ఇస్తరాకులే అని చెప్పేసి ఆయన అట్ట తెచ్చినాడు. సో ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళిద్దరు ఒక దాంట్లో, మేమిద్దరం ఒక దాంట్లో తిన్నాము ఫస్ట్. ఇంకా తర్వాత మళ్ళీ విడివిడిగా తినేసినాము, చిన్న చిన్న ఆకులు కదా అని చెప్పేసి. అంటే మా సైడ్ అయితే ఉగాది కంటే ఖచ్చితంగా వేటలు పడాల్సిందే, నాన్ వెజ్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే నాన్ వెజ్ చేసుకోరనమాట. ఇంకా మనకు కూడా ఇప్పుడు అలవాటు అయిపోయింది, పూజ చేసేటప్పుడు నాన్ వెజా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి నాన్ వెజ్ తెచ్చుకోలేదనమాట, దేవుడికి పెడుతున్నాం కదా అని చెప్పేసి. మామూలుగా అయితే మా సైడ్ ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది. సో ఆ రోజు మటన్ చికెన్ ఖచ్చితంగా తెచ్చుకొని తింటూ ఉంటారు. సో మేమైతే ఆ రోజు తెచ్చుకోలేదనమాట, నార్మల్గానే తినేసినాము. ఇంకా ఆ రోజు అయితే నిజంగా లక్ అని చెప్పుకోవాలి, దేవుడి దయ వల్ల మాకు ఎక్కువ పని కాలేదు. ఎందుకంటే ఆ వంటలన్నీ చేసేసినాం కదా, అన్నీ చేసేసిన తర్వాత లాస్ట్లో ఒక బొబ్బట్టు ఉంది, అది ఒక పక్క కాలిపోయింది, ఇంకో పక్క కాల్చాలన్నమాట. ఇంకప్పుడు కరెక్ట్గా గ్యాస్ అయిపోయింది, వేరే సిలిండర్ కూడా లేదు. ఇంకా దేవుడి దయ వల్ల అన్నీ అయిపోయిన తర్వాత గ్యాస్ అయిపోయింది, లేదంటే వెతుక్కోవాల్సి వచ్చేది. ఇంకా కింద వాళ్ళని పై వాళ్ళని అడిగితే వాళ్ళ దగ్గర కూడా లేదంట, ముందు రోజే పెట్టినారంట. ఓయమ్మ స్వామి అనుకున్నాము. ఇంకా ఆ రోజు సాయంత్రం కానీ ఇంకా మరుసటి రోజు మార్నింగ్ కానీ బయట తినాల్సి వచ్చింది. సో ఇంకా అట్టా జరిగిందనమాట. ఇంక ఇక్కడైతే అందరం కూర్చొని మాట్లాడుకుంటా కబుర్లు చెప్పుకుంటా తింటా ఉండాము. ఇంకా చెప్పినాను కదా, ఎందుకో ఆ రోజు సగిలేదు నాకు, అందులో ఎక్కువ పని ఉండబట్టే ఏమో కానీ సరిగా అన్నం తినబుద్ధి అవ్వలేదు. అందులో నాకు నచ్చని పప్పు అనమాట, తెలుగు భాషలో నచ్చని ఒకే ఒక కర్రీ పప్పు. ఆ పప్పు తినాలంటేనే చాలు వాంతి వస్తుంది. అదేంటో మళ్ళీ పప్పులు తింటాను, పప్పు చారు తింటాను, సాంబార్ ఇవన్నీ తింటాను, కానీ పప్పు అన్నంలో కలుపుకొని తినాలంటే అస్సలు తినబుద్ధే అవ్వదు. మళ్ళీ సంగట్లో కానీ లేదంటే చపాతీలో కానీ బాగానే తింటాను, కానీ అన్నంలో తినమంటే నేను కష్టంగా తిన్నాను. ఇంకా అట్టా తినేసిన తర్వాత ఇంకా వాళ్ళు కాసేపు రెస్ట్ తీసుకున్నారు. ఇంకా అన్న నాకు ఒక చిన్న పని చెప్పినాడు, ఇంకా అది చూసుకుంటా ఇంకా నిద్ర అయితే పోలేదనమాట. ఇంకా ఎట్టా మేలుకో ఉండం కాబట్టి బెత్తలాట ఆడదామని చెప్పేసి ఇక్కడ ఆడుతూ ఉండాము. ఇది బారాకట్ట అంటారు, సో మీ సైడ్ ఏమంటారు అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంక ఇక్కడ అమ్మ నేను ఆడుతూ ఉండాము. ఫస్ట్ గేమ్ అయితే నేను విన్ అయినాను, అంటే సెకండ్ గేమ్ అయితే అమ్మ విన్ అయింది. ఇందులో ఈ కాయలు పెట్టడం కూడా ఒక టెక్నిక్ అండి, భలే పెడతారు, అమ్మ అయితే భలే పెట్టద్దు అనమాట. సో ఇంకా ఊరి దగ్గర అయితే చెప్పనక్కర్లేదు, మధ్యాహ్నం అయితే చాలు అమ్మలక్కలందరూ కలిసి ఒక చెట్టు కింద కూర్చొనేది చాలా సీరియస్గా ఆడతారు, గొడవ పెట్టుకుంటా తిట్టుకుంటా ఆడుతూ ఉంటారనమాట. భలే ఉంటుందిలేండి. సో ఎప్పుడన్నా మీరు ఆడినారా లేదనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇక్కడ సాయంత్రం అయిపోయింది, ఇంక వీళ్ళందరూ కూడా నిద్రలేచి మళ్ళీ ఫ్రెష్ అయినారనమాట. ఎందుకంటే ఫొటోస్ కోసం అనమాట. మధ్యాహ్నం సరిగా దిగలేదు, అందరం కలిసి దిగలేదనమాట. అమ్మ నాన్న తీసినాను, ఇంకా కిన్నుగాడి తీసినాను, ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగుదామని ఇలా మళ్ళీ రెడీ అవుతా ఉన్నాము. ఇక్కడ మా కిన్నుగాడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో, పంచి కట్టుకొని చిన్న బ్రాహ్మణ పంతులు ఉన్నట్టున్నాడు, భలే క్యూట్ ఉన్నాడు. సో ఇంకా అట్లా వాడిని కూడా రెడీ చేసేసి ఇంక అందరం కలిసి మళ్ళీ ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగినాము. సో చెప్పినాను కదా ఎందుకు ఇంతలాన తీసుకుంటున్నాము అంటే చాలా చాలా స్పెషల్ మాకు ఈ ఉగాది. ఇంకంత స్పెషల్ ఉగాదిలో ఫొటోస్ లేకుండా ఉంటే ఎట్లా ఉంటుంది చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి అది పనిగా అమ్మ నాయనకు ఓపిక లేకపోయినా కూడా ఓపిక చేసుకొని వాళ్ళందరికీ మంచిగా ఫొటోస్ తీసినాను. సో ఇంక అట్లా ఫొటోస్ దిగేసిన తర్వాత ఇంక అందరం కలిసి బయటికి పోతూ ఉండాము. ఎక్కడికి ఏమిటి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ ఈ వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి మీరు కూడా బోర్ ఫీల్ అవుతారు కాబట్టి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. అండ్ ఇక్కడ మేము దిగిన కొన్ని ఫొటోస్ ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే నేను చెప్పినాను కదా, సో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, చాలా పెండింగ్ అయిపోయినాయి. ఎందుకంటే కొన్ని డేస్ నేను అన్న వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది, ఇంకా అక్కడ పని ఉండబట్టి ఇంకా నేను వీడియో సరిగ్గా ఎడిట్ చేయలేదు. అందుకే లాస్ట్ వీడియోస్ కూడా చాలా పెండింగే ఉన్నాయి. సో అవన్నీ కూడా మీకు తర్వాత వీడియోస్లో వస్తాయి మేబీ. సో అంతేనండి ఈ వీడియో.
అంత సక్రంగా జరిగితే.
మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు tata, see you, bye, take care.